మనం ఏదైనా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసామనుకోండి, అధికారులు ముందుగా చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, లేకపోతే ఖచ్చితంగా ఫైన్ పడుతుంది అని హెచ్చరిస్తారు. కానీ కెనరా బ్యాంక్ తన ఖాతాదారులకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. అకౌంట్ హోల్డర్స్ ఎలాంటి మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదని ప్రకటించింది. కస్టమర్లకు పెద్ద ఊరట కలిగిస్తూ కెనరా బ్యాంక్ ఇచ్చిన ఈ ప్రకటనతో చాలామంది ఖాతాదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రకటనతో సేవింగ్ అకౌంట్ ఉన్నవాళ్ళు, విద్యార్థులు, ఎన్ఆర్ఐ అకౌంట్స్ కలిగిన వారు ఇకపై మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు ఈ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ ఉంచాల్సిన నిబంధన ఉంది. ఇప్పుడు ఆ నిబంధనను పూర్తిగా రద్దు చేసినట్టు బ్యాంక్ ప్రకటించింది. ఈ ప్రకటనను జూన్ 1 నుంచి అమల్లోకి వస్తుందని అధికారులు చెప్పారు. కెనరా బ్యాంక్ తీసుకున్న ఈ చర్య వల్ల చిన్న మొత్తాలు ఉండే ఖాతాదారులు మినిమం బ్యాలెన్స్ సమస్యతో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బ్యాలెన్స్ తగ్గిన కారణంగా ఛార్జీలు విధించాల్సిన పరిస్థితి కూడా ఇకపై రాదని బ్యాంక్ ప్రకటన ద్వారా తెలుస్తుంది.